పార్లమెంట్ ఎన్నికల్లో congress ఆశావహులను ఆ సీటు హాట్ కేక్ లా ఊరిస్తోంది. రాష్ట్ర రాజకీయాల్లో కీలకమైన ముగ్గురు మంత్రుల కుటుంబ సభ్యులు టికెట్ రేసులో ఉండగా మరిన్ని కొత్త మొహాలు తెరపైకొస్తున్నాయి. టికెట్ కోసం దరఖాస్తు చేసుకున్న డజన్ మంది లీడర్లు ఎవరి ప్రయత్నాల్లో వారుంటే పొత్తుల్లో భాగంగా ఈ సీటు ఇవ్వాలని సీపీఐ పట్టుబడుతుండడం ఆసక్తి రేపుతోంది.
రాష్ట్రంలో అన్ని పార్లమెంటు స్థానాల కంటే khammam పార్లమెంటు సీటుపైనే ఎక్కువ మంది గురిపెట్టారు. ఇక్కడి నుంచి పోటీ చేస్తే గెలుపు నల్లేరు మీద నడకేనని భావిస్తున్నారు. అందుకే khammam MP సీటు కోసం congress ఆశావహులు పట్టుదలగా ప్రయత్నాలు సాగిస్తున్నారు. సుదీర్ఘకాలంగా congress రాజకీయాల్లో ఉంటూ సోనియా కుటుంబానికి వీరవిధేయుడిగా చెప్పుకునే విహెచ్ కూడా ఇక్కడి నుంచే బరిలోకి దిగుతానంటూ పట్టుపడుతున్నారు. తనకంటే అర్హతలెవరికి ఉన్నాయో చెప్పాలని బహిరంగంగానే ప్రశ్నిస్తున్నారా బీసీ నేత. ఇక congress వర్కింగ్ ప్రెసిడెంట్ జట్టి కుసుమకుమార్ రీసెంట్గా రేసులోకి వచ్చారు. హైదరాబాద్ సెంట్రిక్గా పాలిటిక్స్ చేసే ఆయన ఇటీవల khammam డీసీసీ ఆఫీసులో ప్రెస్ మీట్ పెట్టి మరీ khammam పార్లమెంటు టికెట్ తనకివ్వాలని హైకమాండ్ని కోరారు. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క సతీమణి మల్లు నందిని, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తనయుడు యుగంధర్తో పాటు వ్యాపారవేత్త వివిసి రాజేంద్ర ప్రసాద్ khammam congress టికెట్ ఆశిస్తున్నారు. మరో సీనియర్ నేత కేంద్ర మాజీ మంత్రి రేణుకా చౌదరికి congress ఇటీవల రాజ్యసభ సీటు కేటాయించడంతో ఆమె పోటీ నుంచి తప్పుకున్నారు. లేదంటే ఆమె కూడా రేసులో ఉండేవారే. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల్లో కలిసి కదిలిన కామ్రేడ్లు కూడా khammam సీటుపై కన్నేశారు. అసెంబ్లీ ఎన్నికల టైంలో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుని ఒక అసెంబ్లీ సీటుతో సరిపెట్టుకున్న సీపీఐ ఇప్పుడు తమకొక పార్లమెంటు సీటు కేటాయించాలనే ప్రపోజల్ పెట్టింది. రాష్ట్ర స్థాయిలో కాంగ్రెస్తో చర్చలు జరిపినప్పటికీ పొత్తులు, సీట్ల సర్దుబాటుపై తుది నిర్ణయం హైకమాండ్దేనని స్పష్టం చేయడంతో ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గేతో సీపీఐ జాతీయ నేతలు చర్చించినట్టు సమాచారం. రాష్ట్రంలో తమకు పట్టున్న సీట్లలో 5 ఆప్షన్లను కామ్రేడ్లు congress ముందు పెడుతున్నారు. khammam, వరంగల్, నల్గొండ, భువనగిరి, పెద్దపల్లి స్థానాల్లో ఏదో ఒకటి కేటాయించాలని కోరుతున్నారు. ఇటీవల కొత్తగూడెం అసెంబ్లీ సీటును గెలుచుకోవడంతో పాటు సంస్థాగతంగా బలంగా ఉన్న khammam పార్లమెంటు సీటుపై సీపీఐ మొగ్గు చూపుతోంది. 2014 ఎన్నికల్లో కూడా congress khammam సీటును సీపీఐకి ఇచ్చింది. ఆ పార్టీకి అప్పుడు రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న కె నారాయణ khammam నుంచి పోటీ చేసి మూడో స్థానంలో నిలిచారు. మళ్లీ ఇప్పుడు తమకే కేటాయించాలని సీపీఐ కోరుతోంది. 2014 ఎన్నికల్లో వైసీపీకి సీపీఎం మద్దతివ్వగా అప్పుడు వైసీపీ నుంచి పోటీ చేసిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గెలిచారు. ఇప్పుడు ఆయన కాంగ్రెస్లో ఉన్నారు. మంత్రిగా అధినాయకత్వంతో తనకున్న సంబంధాలతో సొంత తమ్ముడు ప్రసాద్ రెడ్డికి టికెట్ ఇప్పించుకునే ప్రయత్నాల్లో ఉన్నారు. జిల్లాలోని మరో మంత్రి తుమ్మల కూడా వారసుడికి అవకాశం కోసం తన వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇద్దరి ప్రయత్నాల మధ్య చివరికి khammam సీటు దక్కించుకునే అదృష్టవంతులెవరో వేచి చూడాల్సిందే.